హాయ్ ఎవ్రీవన్, ఇవి వచ్చేసి బియ్య వడియాలు. చూడండి, ఆయిల్లో వేయగానే చక్కగా పొంగిపోయాయి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. మీరు కూడా ఈ సమ్మర్లో డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగా నచ్చుతాయి. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసమని నేను చూపించిన వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం తీసుకుంటేనే వడియాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. వాటిని ఫస్ట్ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ విధంగా బియ్యం నానితేనే మనకి చక్కగా వడియాలు అనేవి వస్తాయి. చూడండి, మార్నింగ్ అయ్యేసరికి బియ్యం చక్కగా నానిపోయాయి. మిక్సీ జార్లోకి బియ్యం వేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం దోశ ప్యాటర్న్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనకి పలుకుగా కాకుండా పిండి మెత్తగా ఉండాలి, అప్పుడే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పిండి అంతా ప్రిపేర్ చేసుకుందాం. నేను రెండు గ్లాసుల బియ్యం పిండికి ఎనిమిది గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్. ఒకవేళ మీకు పిండి లూజ్గా అనిపించింది అనుకోండి, హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువగా తీసుకోండి. ఒకవేళ తిక్కగా అనిపిస్తే హాఫ్ గ్లాస్ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ తీసుకొని అందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఉప్పుగా అనిపిస్తే వడియాలు టేస్టీగా ఉండవు. వాటర్ మసులుతూ ఉన్నప్పుడు కొన్ని నువ్వులు కూడా వేసుకోండి. వడియాలు తింటున్నప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని స్లోగా వేసుకొని స్పూన్తో కలుపుతూ ఈ విధంగా టెన్ మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. మనకి ఈ ప్రాసెస్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ కలుపుతూనే ఉండాలి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా కలుపుతూ ఉంటేనే మనకు ఉండలు కట్టకుండా పిండి చక్కగా వస్తుంది. చూడండి, పిండి చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఈ విధంగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. నేను సాల్ట్ కవర్ తీసుకుంటున్నాను, లేకపోతే ఆయిల్ కవర్ తీసుకోవచ్చు, జంతికల గొట్టం కూడా తీసుకోవచ్చు. జంతికల గొట్టంకి రంధ్రం చిన్నదిగా ఉంటుంది. వడియాలు అనేవి కొంచెం లావుగా పెట్టుకుంటే బాగుంటుంది కాబట్టి నేను సాల్ట్ కవర్ యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ కవర్లో పిండి పెట్టుకొని హోల్ అనేది మీడియం సైజులో కట్ చేసుకున్నాను, మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా. పిండి చల్లారిన తర్వాతనే నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. పిండి చల్లారిన తర్వాత కవర్ పైన పెట్టుకుంటున్నాను కాబట్టి పిండి చల్లారనిచ్చే నేను కవర్ పైన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా జంతికల జంతికల గొట్టంలో పెట్టుకోవచ్చు. నేను సాల్ట్ కవర్లో పెట్టి చక్కగా జంతికల్లాగా పెట్టేసుకుంటున్నాను. సాఫ్ట్గా ఉంది పిండి కాబట్టి చాలా మంచిగా వచ్చాయి. మధ్యలో ఒకవైపు టర్న్ చేసుకోవాలి, ఇంకొక వైపు టర్న్ చేసుకుంటే ఈవినింగ్ వరకు చక్కగా ఆరిపోతాయి. టూ డేస్కి చూడండి చక్కగా మనకి ఆరిపోయాయి వడియాలు. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా పొంగుతాయి ఈ వడియాలు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బియ్య వడియాలు రెడీ అయిపోయాయి. మనకి ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వేడివేడి అన్నం పక్కకి చారు, సాంబార్, పప్పు పక్కకి ఈ వడియాలు పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతాయి. Thank you.